Hello guys, welcome to Share Your Ideasకి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది రైతులకైతే. మొత్తానికైతే వర్షాకాలపు సంబంధించిన రైతు భరోసా అంటే పెట్టుబడి సాయంగా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏమేం కావాలి పత్రాలు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పబోతుంది. మొత్తానికి అయితే రైతు బంధు, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఉన్న పథకాన్ని ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా మార్చి రైతులకైతే ఎకరానికి 15,000 తీస్తామని చెప్పారు రెండు విడతల్లో. అంటే తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడైతే తొలి విడత అంటే వర్షాకాలంకు సంబంధించిన తొలి విడత అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు 700. ఇది 10 ఎకరాలకైతే విడుదల చేయాలని చూస్తున్నారు. మొదట 5 ఎకరాలకి అయితే విడుదల చేయాలనుకున్నారు. ఇది రైతు బంధు సంబంధించింది. కానీ మనకైతే ప్రజల నుంచి వ్యతిరేకత అయితే వచ్చింది. అలానే ప్రజల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి, 5 ఎకరాలు సరిపోదు 10 ఎకరాలకైతే ఇవ్వాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజల దగ్గర నుంచి విజ్ఞప్తులు స్వీకరించి మనకైతే 5 కాస్త 10 ఎకరాలకైతే చేసింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభాశయం చెప్పొచ్చు. 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున మనకైతే బ్యాంకులో జమ చేస్తారు ఆగస్ట్ 15వ తేదీ. కాబట్టి ఇది ఒక శుభాశయం చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఆగస్ట్ 15 లోపు మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఈ 4 పత్రాలు రెడీ చేసుకోండి. ఆగస్ట్ 15వ తేదీ మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది కాబట్టి అది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి మనకైతే 10 ఎకరాలు కాబట్టి ఎకరానికి 700. అలానే మనకైతే వరి పంట వేయాలనుకున్న వాళ్ళకైతే 500 బోనస్ అయితే ఇస్తారు. అంటే మనకైతే ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాలకి ఇస్తారు. ఒకవేళ వరి పంట వేస్తే మనకైతే ఎకరానికి 500 చొప్పున 5,000 అయితే ఇస్తారు 10 ఎకరాలకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభాశయం చెప్పొచ్చు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys.